చాయ్ పై చర్చకు ఏపీ బీజేపీ అధ్యక్షుడు మాధవ్ బైక్ పై వచ్చి అందరినీ ఆశ్చర్యపరిచారు. సారథ్యం యాత్రలో భాగంగా తిరుపతిలో మాధవ్ పర్యటించారు. అనంతరం చాయ్ పై చర్చలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి బీజేపీ జిల్లా అధ్యక్షుడు సామంచ శ్రీనివాస్తో కలిసి బైక్ పై వచ్చారు. చాయ్ పై చర్చ ద్వారా కింది స్థాయి నుంచి సమస్యలు తెలుసుకోవచ్చని ఏపీ బీజేపీ అధ్యక్షుడు మాధవ్ అన్నారు.
మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన మొదటి తీసుకున్న నిర్ణయాల్లో స్మార్ట్ సిటీ అంటే అన్ని రకాలుగా స్మార్ట్ కావాలి, మనిషి ఏ విధంగా స్మార్ట్ అవుతాడో నగరాలు కూడా ఆ విధంగా స్మార్ట్ అవ్వాలని చెప్పి దానికి కొన్ని SDP goals అని చెప్పి ఏదైతే యునైటెడ్ నేషన్స్ ప్రకటించిన దాంతో పాటు ప్రతి సిటీకి కూడా 100 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలని చెప్పి ఆ 100 కోట్లకి మ్యాచింగ్ గ్రాంట్ గా రాష్ట్ర ప్రభుత్వం కూడా 100 కోట్లు ఇవ్వాలని చెప్పి అనుకోవడం జరిగింది. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్కు ఉండే వరం ఏంటంటే మొదటి స్మార్ట్ సిటీగా విశాఖపట్నం, రెండవది కాకినాడ, మూడవది తిరుపతి, ఆ విధంగా మూడు కూడా స్మార్ట్ సిటీస్ గా మార్చడం. అలాగే చివరికి కొత్తగా ఏర్పడిన మన రాజధాని అమరావతిని కూడా స్మార్ట్ సిటీలో కలపడం జరిగింది. అలాగే రెండోది అమృత సిటీ అని చెప్పి అమృత ఆలోచన దాని పథకంలో భాగంగా మన ప్రాంతానికి సంబంధించిన చుట్టుపక్కల ఏదైతే తిరుపతి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు రేణిగుంట గాని శ్రీకాళహస్తి గాని ఏవైతే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ కూడా అమృత నగరాలుగా అంటే దీనికి అనుసంధానం చేసే విధంగా వ్యవస్థ చేయడం జరిగింది. ఇవాళ ఏదైతే మన జగ్జీవన్ రామ్ పార్క్ ఉందో ఆ పార్క్ కూడా ఆ నిధులతోనే నిర్మాణం కాబట్టి గత 10 సంవత్సరాల్లో 2000 కోట్ల రూపాయలు మన ప్రాంతానికి పెట్టడం జరిగింది. ఈ నగరంలో command and control system, underground drainage, electricity కూడా అండర్ గ్రౌండ్ చేసే విధంగా, పార్కులు, స్కూల్స్ వీటిని స్మార్ట్గా చేసే విధంగా మన ప్రాంతంలో జరగడం జరిగింది.